అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ ఇరవై ఐదు అనగా గురువారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో ఎదురవబోయే సంఘటనలు ఎటువంటివి, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారికి తగిన పరిహారాలు పరిష్కారాలు లభిస్తాయో మొత్తం అయితే ఈ వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా అయితే తెలుసుకోబోతున్నాం. అయితే మన వీడియోని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం గురూజీ పివై శ్రీనివాస్ గారు. సంప్రదించవలసిన phone number nine seven two six eight seven six five seven nine. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు ఇరవై ఒక్క రోజుల్లో పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున సాధారణమైన రోజు అయితే కాదనైతే చెప్పుకోవాలి. మీ జీవితంలో గతంలో చేసినటువంటి ప్రతి ఒక్క ప్రయత్నం, ఎదురైన అవమానాలు, అడ్డంకులు మరియు లోపల దాచుకున్న భావోద్వేగాలు అన్నీ కూడా ఇప్పుడు ఒక అర్థాన్ని అయితే పొందబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఇంతకాలంగా ఆగిపోయిన కొన్ని కీలక విషయాల, దూరమైన సంబంధాలు, నిరంతరం ఎదురైన పరీక్షలు రేపటి రోజున పూర్తయ్యే విధంగా అయితే పూర్తిగా కనబడుతుంది. ఇది మీ జీవితంలో నిజమైన శక్తి బయటపడే ఆ సమయం అని అయితే చెప్పుకోవచ్చు. మీ యొక్క సహనం, పట్టుదల, నిజాయితీ రేపటి రోజున ఖచ్చితంగా ఫలించబోతుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి సమాజంలో మీ యొక్క గౌరవం, మీ మీద బాధ్యతల విషయంలో కీలకమైన ఊహించని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కనుక ఈ యొక్క సమయాన్ని తేలిగ్గా మాత్రం అసలు తీసుకోవద్దు. రేపటి రోజున ఈ రాశి వారికి విధి మలుపుకు సూచికలు కావచ్చు. కొన్ని గత కాల నెలలుగా అయితే మీరు ఈ రాశి వారు కష్టపడిన వారు తాము ఆశించిన గుర్తింపు మాత్రం అసలు అందటం లేదు. మీ శ్రమ కనిపించకపోవడం కాకుండా తక్కువ అంచనా వేయడము మీ మనసును బాగా గాయపరుస్తుంది. రేపటి రోజున పరిస్థితులు మెల్లగా మారబోతున్నాయి. రేపటి రోజున ఉద్యోగానికి సంబంధించిన విషయాలు కీలకమైన మార్పులు కనబడబోతున్నాయి. అధికారుల వైఖరి మార్పు రావచ్చు. మీ పనికి గుర్తింపు తగ్గే అవకాశం కూడా ఉంది. బాధ్యతలు పెరగడం, స్థాన మార్పిడి వంటివి కూడా అవకాశాలు రావచ్చు. మీ యొక్క మొదటి ఇవన్నీ కూడా భయంగా అనిపించవచ్చు. అలాగే దీర్ఘకాలంగా చూస్తే ఈ మార్పులన్నీ మీ భవిష్యత్తుకు అనుకూలమైన పరిస్థితుల విషయానికి వచ్చే గతంలో ఎదురైన ఒత్తిడి ఇంకా పూర్తిగా తగ్గలేదు. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇక్కడ ఒక స్పష్టమైన హెచ్చరిక కూడా ఉంది. తొందరపడి నిర్ణయాలు మాత్రం అసలు తీసుకోవద్దు. ఎవరి మాటకు వెంటనే లోను కావద్దు. అలాగే సమయం తీసుకుని ఆలోచించి ముందుకు వెళ్ళడం రేపటి రోజున మీ భవిష్యత్తులో పెద్ద నష్టాన్ని తప్పించి స్థిరమైన లాభాల వైపు నడిపించే అవకాశం కూడా ఉంది. ఆర్థిక వృత్తిని తగ్గించేందుకు ఖర్చులపై నియంత్రణ పెట్టడం ఎంతైనా అవసరం. రేపటి రోజున ఆర్థిక పరిస్థితిని మరింతగా మెరుగుపరుస్తుంది. ఉద్యోగ సంబంధాల్లో, కుటుంబ సంబంధాల్లో రేపటి రోజున ఒక ముఖ్యమైన సంభాషణ జరుగుతుంది. కుటుంబ సంబంధాలను బలోపేతం చేసే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ సంభాషణ మీకు చాలా కాలంగా చెప్పలేని భావాలు బయటకు రాబోతున్నాయి. ఇది కొంతమందికి ఉపశమనం మరియు కఠినమైన అనుభూతిని కూడా ఇస్తుంది. ఇది మాటల మార్పు మీ జీవితంలో ఇప్పటివరకు దాచిపెట్టిన నిజాలను బయటకు తీసుకొస్తుంది. కేవలం ఒక దశ మాత్రమే కాదు, రేపటి రోజున మీ జీవితంలో మానసికంగా, భావోద్వేగంగా, ఆత్మవిశ్వాసంగా అయితే మళ్ళీ నిలబడబోయే కీలకమైన మలుపు. గత కొన్ని నెలలుగా అయితే మీరు ఎదురు చూస్తున్న అనుభవాలు మీ మనసును గాయపరచబోతున్నాయి. మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసే పరిస్థితులు కూడా రాబోతున్నాయి. ఎంత శ్రమ పెట్టినా ఫలితం అయితే దక్కలేదు. పూర్తి నిరాశలు ఎదురవడం అయితే ఆత్మవిశ్వాసాన్ని క్రమంగా తగ్గిస్తాయి. కానీ రేపటి రోజున మీ దశలో అయితే కొత్త మార్పులు రాబోతున్నాయి. మీలో ఉన్న నిజమైన శక్తి మళ్ళీ వెలుగులోకి రాబోతుంది. ఇప్పటి వరకు మీరు చేసిన తప్పుల కన్నా మీ లోపల ఉన్న ప్రతిభ, సహనం, పట్టుదల ఎంత గొప్పవో మీరు స్వయంగా రేపటి రోజున చూస్తారు. అలాగే మీ మనసును భయ బలపరిచే కొన్ని రేపటి రోజున గతాన్ని నిందించకుండా దాన్ని ముందుగా నేర్చుకొని గుణపాఠాలు నేర్చుకొని ముందుకు సాగుతారు. మీ విలువను గుర్తిస్తారు. సరిపోని పరిస్థితుల్లో ఉండడం మానేసి మీ స్థాయికి తగ్గ అవకాశాలు, గౌరవాన్ని, తగిన వాతావరణం కోసం రేపటి రోజున ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. ఆరోగ్య విషయానికి వస్తే ఈ ఒక రోజు హెచ్చరించగా అయితే అవుతుంది. మీకు శారీరక అలసట, నిద్రలేమి సమస్య, మానసిక ఒత్తిడి ఆరోగ్యంపై ప్రభావాలు చూపించబోతున్నాయి. తాత్కాలికమైనవని భావించినప్పటికీ కూడా ఇది హెచ్చరిక సంకేతాలు ఇస్తుంది. చిన్న సమస్యలు కూడా ఎక్కువగా కనపడవచ్చు. ఇక్కడ స్పష్టమైన సూచన ఒకటి ఉంది. చిన్నదిగా అనిపించిన సమస్యలను అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. సరైన నిద్ర తీసుకోవాలి, తేలిక నిద్ర తీసుకోవాలి. రేపటి రోజున మీ శరీరానికి అవసరమైన శ్రద్ధ ఇస్తే, మీకు విశ్రాంతి ఇస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. మీ ఆరోగ్యం బాగుంటుంటే ఆలోచనలు కూడా బలంగా ఉంటాయి. మీ యొక్క నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. మీ జీవిత మార్గం సరిగ్గా ముందుకు సాగుతుంది. మీ దశలో ఆరోగ్యంపై పెట్టే శ్రద్ధ భవిష్యత్తుపై పెట్టే పునాది అవుతుంది. ఇక మీ జీవితంలో ఒక ముఖ్యమైన దశ కూడా ప్రారంభం కాబోతుంది. ఇది అదృశ్యమైతే జరుగుతున్న మార్పులైతే కాదు. గతంలో మీరు చేసిన మంచితనం, సహాయం, త్యాగాలకు దేవుడు మీకు ఖచ్చితంగా అయితే రేపటి రోజున రెట్టింపు ఫలితం ఇవ్వబోతున్నాడు. కొంతమంది అవకాశాల కోసం అనుకోకుండా మంచి ఫలితాలు అయితే రేపటి రోజున ఖచ్చితంగా రాబోతున్నాయి. ఒకసారిగా జరిగిపోయిన అద్భుతం కాదు. జీవితంలో న్యాయం పనిచేయడం అయితే మొదలైన దశ ఇప్పుడు మెల్లగా ఖచ్చితంగా మీ వైపు తిరుగుతుంది. రేపటి రోజున కఠినమైన నిజం కూడా ఒకటి బయటకు రాబోతుంది. ఇంతకాలం మీ చుట్టూ దాగి ఉన్న రహస్య శత్రువులు, మీ ఎదుగుదలకు అడ్డుగా నిలిచిన వ్యక్తులు ఒక్కొక్కరు బయటకు రాబోతున్నారు. మీరు నమ్మకం పెట్టుకుని వారే మీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారు. సత్యం తెలుసుకోబోతున్నారు. ఇక బాధ కలిగించినా కానీ నిజం మాత్రం బయటకు వస్తుంది. మనసు లోపల నుంచి కుదిపేస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఈ యొక్క నిజం మీకు నష్టం కాదు, రక్షణ మాత్రమే. జీవితంలో తప్పు చేసిన వ్యక్తులకు దూరంగా వెళ్ళడానికి ఇది ఒక గొప్ప అవకాశం అని తెలుసుకోండి. ఇప్పటి నుంచి మీకు ఎవరు నమ్మాలి, ఎవరిని నమ్మకూడదని అయితే, ఎవరితో ఎంత హద్దుల్లో ఉండాలని తెలుసుకోబోతున్నారు. ఆధ్యాత్మికంగా రేపటి రోజున చాలా గతంలో కొన్ని సందర్భాలు దేవుడిపై నమ్మకాన్ని తగ్గి ఉండవచ్చు. ఎంత ప్రార్థించినా కూడా ఫలితం తగ్గలేదని నిరాశ చెందిన రోజులు కూడా ఉన్నాయి. కానీ రేపటి రోజున చిన్న సంఘటన మీకు అనుభవంగా అయితే అవుతుంది. మీకు మీద నమ్మకం, దేవుని మీద నమ్మకం అయితే మెరుగుపరుస్తుంది. విశ్వాసం మళ్ళీ తిరిగి వస్తుంది. దేవుని నమ్మపై నమ్మకం తిరిగి పుట్టినరోజు మీరు చేసిన ప్రార్థనలు సాధారణంగా ఉండవు. అవి లోతైన శక్తిని, మనసుకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతాయి. రేపటి రోజున దేవుడి మీద నమ్మకం పెరగబోతుంది. దేవుడిని ఖచ్చితంగా అయితే మీరు దండం పెట్టుకొని, దేవుడా నన్ను క్షమించు, నేను చేసిన అపవాదాలు నిందించుకొని నన్ను మీరు క్షమించాలని అయితే మీరు వేడుకోబోతున్నారు. ఇక మీ యొక్క సహనం, మంచితనం, మీ యొక్క నిజాయితీ ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫలించబోతున్నాయి. మీ యొక్క దశ మీ జీవితంలో విధి న్యాయం ప్రారంభమయ్యే రోజు జీవితంలో ఇప్పుడు మీరు ఒక ముఖ్యమైన సందేహంలో ఉండబోతున్నారు. మార్పు తీసుకోవాలా లేదా ఎప్పటిలాగా కొనసాగాలనే ప్రశ్న ఒకటి మీలో గందరగోళ స్థితిలోకి ఏర్పడుతుంది. మీ మనసు చెప్పిన మాట అయితే మీరు ఖచ్చితంగా విని తీరాలి. స్పష్టమైన సమాధానం మీ మనసు మీకు ఇస్తుంది. ఇది పరిస్థితుల ద్వారా అయితే ఖచ్చితంగా వస్తుంది. రేపటి రోజున ఖచ్చితంగా అన్ని రకాలుగా కూడా మంచి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. నిర్ణయం కఠినంగా అనిపించినా కూడా మనసుకు కొంత కుదిపివేయవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ యొక్క నిర్ణయం భవిష్యత్తులో గౌరవం, అంతర్గత శాంతి, స్థిరత శైలి అన్నీ అయితే ఇవ్వవచ్చు. ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. మీ యొక్క జీవితాన్ని కొత్త మలుపులో కీలక ఘట్టంగా కూడా మారబోతుంది. తీసుకున్న నిర్ణయాలన్నీ రేపటి రోజున మీకు చాలా ప్రభావితం చేయబోతున్నాయి. దాంపత్య జీవితాల గురించి రేపటి రోజున చాలా బాగా ప్రేమ సంబంధాలు కూడా కఠినంగా ఉండబోతున్నారు. జీవిత భాగస్వామిని ఒక్కొక్కరిని ఒకరిని అర్థం చేసుకునే ప్రయత్నాలు కూడా తగినట్టుగా చేసుకోవాలి. రేపటి రోజున కేవలం దూరం అయితే కాదు, లోపల పేరుబడిన భావోద్వేగాల సంకేతం అని చెప్పుకోవచ్చు. ఒక కీలకమైన సంభాషణ కూడా జరగబోతుంది. ఎంతో కాలంగా చెప్పకుండా దాచుకున్న భావాలను బయటపడబోతున్నారు. ఈ యొక్క సంభాషణ మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఇకపై సంబంధాన్ని కొనసాగిస్తారు, ఇప్పుడే ముగించాలన్న నిర్ణయ దిశకు కూడా మీరు తీసుకెళ్ళిపోతారు. జరిగినా కూడా రేపటి రోజున మీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకుంటారు. అస్పష్టత తగులుతుంది. మీకు అవసరమైన స్పష్టత, శాంతి లభిస్తుంది. కొన్నిసార్లు ముగింపు జీవితం కొత్త జీవితం మొదలయ్యే దారి కూడా రాబోతుంది. రేపటి రోజున ఖచ్చితంగా ఒంటరితనాన్ని అనుభవించబోతున్నారు. ఆలోచన కూడా మంచి ఆలోచనలో నిర్ణయానికి ఒంటరితనానికి అర్థం బయటపడుతుంది. భార్యాభర్తల మధ్య గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమానురాగాలు బయట పెట్టుకోబోతున్నారు. రేపటి రోజున మీరు బలహీనత కాదండి, లోపల ఉన్న నిజమైన శక్తి ఒకటి మీకు బయటకు రాబోతుందని గుర్తుంచుకోండి. రేపటి రోజున అన్ని రకాలుగా కూడా వ్యాపార పరంగా, ఆర్థికంగా కూడా అన్ని రకాలుగా మీకు కలిసి వచ్చే రోజు అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఒక కొత్త శక్తి ప్రవహించడం అయితే మొదలవుతుంది. నష్టం లేకుండా రేపటి రోజున బయటకు వస్తారు. రేపటి రోజున ఏదైనా సరే మీరు వ్యవహరించడం అయితే చాలా మంచిది. అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. మీరు ఓర్పు సహనంతో ఉండాలి. మంచి గుణంతో కలిగి ఉండాలి. రేపటి రోజున ఎంత చక్కగా ఓర్పుతో, నేర్పుతో, సహనంతో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో దైవారాధన మాత్రం మీరు అస్సలు విస్మరించవద్దు. నిత్యం దైవారాధన చేసుకోవడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. తప్పకుండా మీ దగ్గరలో ఉన్న దేవాలయానికైనా సరే వెళ్ళి దైవ దర్శనాన్ని చేసుకోవడం వల్ల మీకు పుణ్యఫలం అయితే వస్తుంది. తప్పకుండా మీకు తగిన సహాయం, మీకు చేతలైన సహాయం ఇతరులకు చేయడం ద్వారా మీకు కొంచెం ఉపశాంతి అయితే లభిస్తుంది. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా అయితే ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పరిహ పరిష్కారాలు చేయాలి మొత్తం అయితే తెలుసుకున్నాం కదండి. మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.